ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని తొలగించాలంటూ యూనివర్సిటీ నాన్ టీచింగ్ స్టాఫ్ విద్యార్థి సంఘాల నిరసన చేపట్టారు. వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం ఎదుట బైఠాయించి నిరసన తెలిపిన ఉద్యోగ విద్యార్థి సంఘాల నాయకులు విశ్వవిద్యాలయంలో రాజకీయ నాయకుల విగ్రహాలను తొలగించాలంటూ డిమాండ్ చేశారు. విగ్రహాన్ని వెంటనే తొలగించాలని డిమాండ్ చేస్తూ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ రాజశేఖర్ కు వినతి పత్రం అందజేసిన ఉద్యోగ విద్యార్థి సంఘాల నాయకులు.
We want justice. We want justice. We want justice. We want justice. వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి ఉద్యోగ విద్యార్థుల ఐక్యత, వర్ధిల్లాలి ఉద్యోగ విద్యార్థుల ఐక్యత. We want justice. We want justice. We want justice.
తొలగించాలి విశ్వవిద్యాలయాలు. We want justice. We want justice.
ఏంటంటే immediately that will be remove. మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ నేను పైకి ఫార్వర్డ్ చేస్తాను. ప్రస్తుతం ఆ డెసిషన్ తీసుకోవాలంటే ఇది టూ థౌజండ్ నైన్లో తీసుకోండి. టూ థౌజండ్ నైన్లో వాళ్ళు తీసుకున్నటువంటి డెసిషన్, వైఎస్ఆర్ గారి స్టాచ్యూ పెట్టాలని చెప్పేసి మన టీచర్స్ కానీ నాన్ టీచింగ్ అసోసియేషన్స్, తర్వాత ఎన్ఎంఆర్ అసోసియేషన్స్ వాళ్ళందరూ ఇచ్చిన రిప్రజెంటేషన్స్ మీద స్టాచ్యూ పెట్టాలని డెసిషన్ తీసుకున్నారు. దాన్నే నేను టూ థౌజండ్ నైన్టీన్ నేను వచ్చినప్పుడు నన్ను ఇంప్లిమెంట్ చేయమన్నారు. I followed the government instruction. ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి ప్రజెంట్ గవర్నమెంట్ ఇమ్మీడియట్లీ రిమూవ్ నాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చేస్తే you don't have any kind of objection. Rajasekhara Reddy గారికి ఎందుకు పెట్టారు ఇక్కడ? Not as a politician but former chief minister కాబట్టి పెట్టారు.
అనుకూలంగా రిప్రజెంటేషన్ ఇచ్చారు. టైం బౌండ్కి ఇరవై నాలుగు గంటలు తీసేస్తా ఉన్నారు. ఇరవై గంటల్లోనే వాళ్ళు లెటర్ తీసి పెట్టుకున్నారు. వాళ్ళే అధికారికంగా వ్యవసాయానికి ఇస్తారు.
అయిపోయింది, వచ్చేసి వీసీ వీసీ గారు వచ్చారు.
యాక్చువల్గా మీరు చెప్పినట్టు ఏంటంటే మనం కూడా ఈ స్టాట్యూ పెట్టుకునే ఆలోచన ఉంది గతంలో.
వీసీ గారు వచ్చారు. వీసీ
కానీ రాజకీయ నాయకులు స్టాట్యూ పెట్టాలన్న ఆలోచన మంచి పద్ధతి కాదు చెప్పి గవర్నమెంట్ ఉన్న విగ్రహాలు తీసేయాలనుకుంది. మేము రెండు వేల పద్నాలుగు పెట్టాలనుకున్నాం. అనుకుంటే కూడా ఆ గవర్నమెంట్ మన విశ్వ సంస్కృతి కాదు, పెట్టద్దని చెప్పి మనం ఆ రోజు పెట్టలేకపోయాం, పెట్టలేదు. తర్వాత ఇది పెట్టాము. ఇప్పుడు ఇది కూడా దీన్ని తీసేయమని చెప్పి అనుకుంటున్నాం. మామూలుగా యాక్చువల్గా మామూలుగా ఆ రోజు కౌంటింగ్ రోజు పడేయాలనుకున్నారు. అంటే వచ్చిన కార్యకర్తలు ఆవేశంతో ఉంటారు కాబట్టి పడేయాలనుకున్నారు. కానీ అది కాదు, మేము మా మా ఇష్యూ మేము సాల్వ్ చేసుకుంటామని చెప్పి మేము మాట్లాడుకోవడం జరిగింది. ఈ రెండు మూడు రోజులు గ్యాప్ కూడా అంటే అధికారులతో మాట్లాడి మేము కూడా ప్రజాప్రతినిధులతో మాట్లాడుకొని ఏం చేయాలని నిర్ణయానికి వచ్చాం. వచ్చిన దాని మీద దీన్ని అన్ని చోట్ల జరుగుతామని మీరు లేట్ అయ్యారు, ఇది కూడా చేయమని చెప్పి చెప్పారు. అట్లా మీరు అత్యవసరంగా ఈసీ మెంబర్ ఇక్కడే ఉంటారు కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు వీళ్ళు మాట్లాడి.